ఘనంగా KCR 71వ పుట్టినరోజు వేడుకలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక రాజీవ్ నగర్ కాలనీలో రాజీవ్ నగర్ యూత్ ఆధ్వర్యంలో KCR పుట్టినరోజు వేడుకల సందర్భంగా మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పినపాక మాజీ MLA రేగా కాంతారావు పాల్గొని తన వంతు బాధ్యతగా రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో యువతతో పాటు పార్టీ కార్యకర్తలు 100 మంది పైగా రక్తదానం చేశారు.
అలుపెరగని 18 సంవత్సరాల పోరాటంలో తెలంగాణ సాధించినటువంటి తెలంగాణ రాష్ట్ర సాధకుడు, అలుపెరగని యోధుడు, ఉద్యమ నాయకుడు, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరవ KCR గారి 71వ జన్మదిన సందర్భంగా ఈ జిల్లా కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు, శ్రేయోభిలాషులకు, మిత్రులందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సాయంత్రం వరకు కూడా పెద్ద ఎత్తున కేకులు కట్ చేసి అభినందనలు తెలియజేస్తా ఉన్న సందర్భంగా తప్పకుండా భవిష్యత్తులో మళ్ళీ ఇప్పటికే మరి రాష్ట్ర ప్రజానికం అంతా కూడా పాలన KCR గారి పాలన కావాలని చెప్పేసి, KCR గారు లాంటి నాయకుడు కావాలని చెప్పేసి, KCR గారే ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష అని చెప్పేసి ప్రజలందరూ కూడా మళ్ళీ KCR గారి పాలన కావాలని చెప్పేసి కోరుకుంటున్నటువంటి తరుణంలో తప్పకుండా వారికి మా భద్రాద్రి రాముని ఆశీస్సులతో, వారి ఆశీర్వాదంతో భవిష్యత్తులో ఈ రాష్ట్ర ప్రజానికానికి సేవలు అందించేటువంటి, మళ్ళీ అభివృద్ధి సంక్షేమాన్ని ఉర్రూతొలగించేటువంటి శక్తి సామర్థ్యాల్ని మరి భద్రాద్రి రాముడి ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, వారు జన్మ జన్మల మరి ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోకుండా ఉండే విధంగా మళ్ళీ గొప్ప పాలనను అందించాలని చెప్పేసి మరి ఈ జిల్లా ప్రజానీకం తరపున కోరుకుంటూ, వారికి జిల్లా ప్రజల తరపున, కార్యకర్తల తరపున, నాయకుల తరపున ప్రత్యేకంగా 71వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.